అందరికీ నమస్కారం. అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ములకి, నన్ను మీ ఇంట్లో అమ్మాయిగా ఆదరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మీ అభిమానం, ఉత్సాహం నాకు చాలా ఆనందంగా ఉంది చూస్తుంటే. ఏ ఊరు వెళ్ళినా అందరూ ఎంతో బాగా నన్ను వాళ్ళ ఇంటి అమ్మాయిలాగా ఆహ్వానిస్తున్నారు. నాకు darsi కొత్త కానీ మీరు నన్ను కొత్త అభ్యర్థిగా చూడట్లేదు, ఎంతో బాగా ఆహ్వానిస్తున్నారు. మీకు ఇక్కడ ఏ సమస్య ఉన్నా నేను అందుబాటులో ఉంటానని నేను మీకు మాటిస్తున్నాను. నిరంతరం darsi నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడు ప్రజా మనుషులు. అవినీతి పాలన, ప్రజా సొమ్ము వైపు ఏనాడు చూడలేదు. మాకు అది ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కాదు. మీకు ఎన్నాళ్ళుగానో ఫారెస్ట్ ల్యాండ్స్లో ఉన్న మీ అందరికీ మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టిస్తానని బాధ్యత తీసుకుంటున్నాను. అదే కాకుండా మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. మీరు ఇంటికి వచ్చి డైరెక్ట్గా కలవచ్చు, లేదా ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఇంకా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, సాగునీరైనా, రోడ్ల ప్రాబ్లం అయినా, డ్రైనేజ్ ప్రాబ్లం అయినా అన్నిటినీ అభివృద్ధి వైపు తీసుకెళ్తానని నేను మీకు మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఎస్సీ కాలనీలో ఉన్న నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది. ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ వారికి సంక్షేమ పథకాలు ఏమైనా అందచేశారా ఈ 5 ఏళ్లలో అని మిమ్మల్ని అడుగుతున్నాను. అందచేయకపోగా ఉన్న ఎన్నో సంక్షేమ పథకాలను నిలిపివేశారు. రేపు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీ బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి అభివృద్ధి పాలన కావాలా, అవినీతి పాలన కావాలా అనేది గుర్తుపెట్టుకోండి. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. రైతు పక్షపాతి, మహిళా పక్షపాతి, పేదవాళ్ళ పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయండి. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు నా నమస్కారం. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు మాటలు రావట్లేదు. అందరూ నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఎక్కడికి వెళ్ళినా స్వతహాగా నా వెంట ఎండను లెక్క చేయకుండా వస్తున్నారు, ఏ ఊరైనా కూడా. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. రుణాన్ని అభివృద్ధి రూపంలో తీర్చుకుంటాను. బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అని నేను మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. బీసీల చెమట చుక్కల్లో నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ భుజ స్కంధాలపై ఇన్నాళ్ళు మోసారు. ఇప్పుడు తెలుగుదేశంకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. మీరంతా ముందుకు నడపాలి. ఇదే ఉత్సాహాన్ని మే 13 వరకు కొనసాగించాలి. వైసీపీ ప్రభుత్వంలో బీసీలు, ఎస్సీలు ఎంతో నష్టపోయారు. సంక్షేమ పథకాలు అంటూ నిలిపివేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిక్లరేషన్ ప్రకటించారు. ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి డిక్లరేషన్ ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించారు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తారు. సబ్ ప్లాన్ ద్వారా 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తారు. బీసీలకు రక్షణ చట్టం, ఇంకా మీకు ఎన్నో మంచి సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీరందరూ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి చూశారు, సంక్షేమ పథకాలు చూశారు. ఈ 5 ఏళ్ల పాలనను కూడా చూశారు. ఈ 5 ఏళ్లు ఎక్కడ చూసినా అరాచకం, అన్యాయం, ఎదిరించి మాట్లాడితే కేసులు పెట్టడం, అదే కదా ఈ 5 ఏళ్లు జరిగింది. కొత్త సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా ఉన్న సంక్షేమ పథకాలని, లోన్లని అన్నింటినీ రద్దు చేశారు ప్రస్తుత ప్రభుత్వం. మీరంతా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలవాలి, గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. మీ ఓటు ఎవరికి? Cycle, cycle, cycle. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
జై చంద్రబాబు, జై మోడీ, జోహార్ ఎన్టీఆర్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఎట్లా అయితే నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారో నేను కూడా మీతో ఒక కుటుంబ సభ్యురాల్లాగే ఉంటాను. తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాల వారితో, అన్ని కులాల వారిని ఒకే రాగా చూస్తారు. అట్లాగే మా గొట్టిపాటి వారు, మా తాతగారు హనుమంతరావు గారు, మా నాన్నగారు నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ అందరితో ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయి ప్రజల మనుషులుగానే ఉన్నారు. నేను వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను. వారి ఆశయాలు తగ్గట్టుగానే ప్రజాసేవలో ఉంటూ మీ అందరితో కలిసి వెళ్తాను. 5 మండలాల్లోనూ తాగు సాగునీటి కోసం కృషి చేస్తాను. 5 మండలాల్లోనూ మెరుగైన పిల్లలకు, యువతకు మెరుగైన విద్యా ఉపాధి అవకాశాలు, అలాగే ఇక్కడ మంచి హాస్పిటల్ లేక వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు లేక ఎంతోమంది ఒంగోలు, గుంటూరు, నర్సరావుపేట వెళ్తున్నారు. వాళ్ళ కోసం ఇక్కడే నేను ఒక మంచి హాస్పిటల్ నిర్మించి మా పేద మధ్య తరగతి వాళ్ళకు ఉపయోగపడేలా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాను. అలాగే చాలా మంది ఉపాధి అవకాశాలు లేక వెళ్ళిపోతున్నారు. రెండోది బస్సు, ట్రైన్ సౌకర్యాలు లేక వలసలు పోతున్నారు. రవాణా రంగంలోనూ ఇక్కడ అభివృద్ధి చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. బీజేపీ కుటుంబ సభ్యులకు నా నమస్కారం. మహిళల ఉత్సాహం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సాటి మహిళని గెలిపించుకోవాలన్న కసి ఉంది. అందరికీ మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు. ఈ ఊరు చూస్తుంటే ఒక మాట అనిపిస్తుంది, ఎం గంగవరం తెలుగుదేశం అడ్డా, ఎం గంగవరం తెలుగుదేశం అడ్డా. నేను ఇక్కడికి ఒక రాజకీయ నాయకురాల్లాగా రాలేదు, మీతో పాటు కలిసి ఉండటానికి వచ్చాను. మీ సమస్య లేదున్నా వాటి కోసం నిరంతరం కృషి చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. ప్రజల సొమ్ము వైపు అవినీతి పాలన అంటూ అటువైపే చూడలేదు. కొంతమంది అంటున్నారు మా గురించి, సీజన్ కి వస్తారు లక్ష్మి గారు, లేదా తెలుగుదేశంకి పార్టీకి 5 సంవత్సరాలకు ఒక నాయకులు వస్తారని. వాళ్ళకి చెప్తున్నాను, గొట్టిపాటి చరిత్ర ఒక్కసారి తిరగేసి చూస్తే వారు ఏ నియోజకవర్గానికైతే వస్తారో ఆ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. 20 ఏళ్ళు అంటి పెట్టుకోవడం కాదు కావాల్సింది, ఇక్కడ మనకి అభివృద్ధి చేయడం కావాలని నేను ప్రత్యర్థికి చెప్తున్నాను.
ఈ 10 ఏళ్లలో మనం అభివృద్ధి అంటే ఏంటో చూద్దాము. సైకిల్ గుర్తుకు మీ ఓటేసి మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి, పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాము. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. 30-40 ఏళ్లుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. చంద్రబాబు నాయుడు గారు కేంద్రం సాయంతో ప్రతి ఇంటికి కుళాయి పంప్ హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ పంట పొలాలకు సాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకి సాగునీరు సమస్యను కూడా నిర్మూలిస్తామని నేను ఇక్కడ హామీ ఇస్తున్నాను. అట్లాగే మీకు ఇంకే సమస్య ఉన్నా చదువుకునే పిల్లలకు మెరుగైన విద్యా అవకాశాలు, వైద్య సదుపాయాలు, నేను ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. ఉపాధి అవకాశాలు, స్థానిక సమస్యలు అన్నిటిపై దృష్టి పెడతాను. మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. మీ అందరూ ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి. అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపాలి. అందరికీ ఎండను సైతం లెక్క చేయకుండా నాతో పాటు స్వతహాగా ఎంతో అభిమానంతో నడుస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మనందరికీ తెలిసిందే. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి తీసుకొచ్చారో మీ అందరికీ తెలియని కాదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఖచ్చితంగా మనం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి రాబోయే రోజుల్లో 170 సీట్లకి 160 సీట్లతో ఖచ్చితంగా గెలిచిద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా పెదనాన్న గారైన గొట్టిపాటి హనుమంతరావు గారి గురించి మీకు తెలియదు కాదు. ఆ రోజు పాపారావు గారు నుంచున్నప్పుడు ఎలక్షన్కి ఏ విధంగా కష్టపడి ఇక్కడ పనిచేసిన సంగతి కూడా మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా ఇక్కడి నుంచి లక్ష్మి మంచి మెజార్టీతోటి ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చిందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి మనం గమనించాల్సింది ఏంటంటే, జగన్ గారు ప్రతి గ్రామంలో కూడా ప్రతి చాట కూడా ఒకటే చెప్తా ఉన్నారు, సంక్షేమంలో నేను చేసినంతగా ఎవరు ఎక్కడ చేయలేదనే అబద్ధాన్ని కూడా నిజం చేసి చెప్తా ఉన్నాడు. మనందరం గమనిస్తూ ఉన్నాం. అమ్మఒడి ఇస్తా అని చెప్పాడు, ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఊరంతా తిరిగారు, రాష్ట్రం అంతా తిరిగారు, పాదయాత్ర చేస్తా జనాన్ని మోసం చేశారు. ఒకరికి ఇచ్చారు, ఒకరికి వదిలేశారు.
15,000 ఇస్తా అన్నారు, మళ్ళీ 13,000 చేశారు. గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు ఇస్తా ఉన్నారు, దాన్ని 3 సంవత్సరాలు ఇచ్చేసి వదిలేశారన్నమాట. అదేవిధంగా 45 సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. అది ఇవ్వకపోగా 2,000 చేసిన పెన్షన్ మనం 200 నుంచి 2,000 చేస్తే ఆయన 2,000 నుంచి 3,000 చేయడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. మీ అందరూ కూడా అది కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అంటున్నా. ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేరు చెప్పి ఓట్లు వేయించుకున్నాడో ఎంతో మందిని వాళ్ళని హతమార్చాడు. ఇవాళ డాక్టర్ సుధాకర్ ఉన్నాడు. ఎంత కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు పేద కుటుంబంలో పుట్టి ఎంత కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు చదివించుకున్న సంగతి, ఒక డాక్టర్గా ఎంత కష్టపడితే ఆ డాక్టర్ అయ్యాడో మనందరికీ తెలియని విషయం కాదు. అలాంటి అతన్ని కరోనా టైంలో కేవలం మాస్కులు ఇవ్వండి, మేము పేషెంట్ల దగ్గరికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, మీరు మాస్కులు ఇస్తే మాకు కానీ పేషెంట్లకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, మేము వైద్యం మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పినందుకు అతన్ని పిచ్చోడి కింద చేసి చేతులు కట్టేసి రోడ్డు మీద పడేసి ఏ విధంగా అతన్ని చచ్చిపోవడానికి కారకులయ్యారో మీకు తెలియని విషయం కాదు. అదేవిధంగా ఒక ముస్లిం కుటుంబం కర్నూలులో ఏ విధంగా చనిపోయారో మన అందరికీ తెలుసు. అదేవిధంగా చీరాల్లో కిరణ్ అనే కుర్రాడు ఏ విధంగా చనిపోయాడో మనందరికీ తెలుసు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, అడుగడుగున ఎదురు తిరిగిన వాళ్ళందరినీ కూడా హతమార్చాలి, నాకు ఎదురు ఉండకూడదనే విధంగా ఈ 5 సంవత్సరాల పరిపాలన జరిగిన సంగతి కూడా మనందరం గుర్తు చేసుకోవాలి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, కానీ ఎప్పుడు కూడా ఈ విధమైన పరిపాలన నాకు తెలిసి మనం ఎప్పుడు కూడా చూసి ఉండం అనమాట. ఎక్కడైనా ఒక ముఖ్యమంత్రి పనిచేస్తే ఇంకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇంకా కాంపిటీషన్ ఇంకా బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు అనమాట. ఈ ముఖ్యమంత్రి అయితే గతంలో మనం చేసిన పనుల్ని పోలవరం కానీ రాజధాని కానీ ఇవన్నిటిని కూడా నిలిపేసేసి ఇబ్బంది పెట్టి వాళ్ళ రాజధాని లేదు రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తయారు చేశాడంటే మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పోలవరం దాదాపు కొన్ని లక్షల ఎకరాలకి నీళ్ళు అందించే పోలవరం ప్రాజెక్టు 70% కట్టిస్తే దాన్ని సర్వనాశనం చేసేసి ఇవాళ అట్లానే వదిలేశారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం గతంలో పక్కనున్న రాష్ట్రాలతో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్తో పోటీ పడే రాష్ట్రం ఇవాళ ఏ స్థాయికి దిగజారిపోయిందో మనందరం కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు రేపు ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు, మీ అందరూ కూడా చూసి ఉంటారు. ముఖ్యంగా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా ఆర్టీసీ జిల్లా పరిధిలో ఆర్టీసీ ఛార్జీలు మనకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇవ్వటం కానీ, అదేవిధంగా అమ్మ ఒడి వాళ్ళు ఒకరికి ఇస్తే మనం ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ ఇవ్వాలనేది ఇట్లా బీసీ చట్టం. ముఖ్యంగా బీసీలని ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున బీసీలని హతమార్చడం కానీ, కొట్టడం కానీ, కేసులు పెట్టి ఇబ్బంది కానీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేసిందనమాట. అందుకని మనం ప్రత్యేకమైన దృష్టి పెట్టి బీసీకి చట్టం తీసుకొచ్చి బీసీలు అందరూ కూడా 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలనేది కూడా నిర్ణయం తీసుకున్న సంగతి కూడా మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు గతంలో మనం చేసాం. అన్నా క్యాంటీన్ ఇచ్చాము, విదేశీ విద్య చదువుకున్న పిల్లలకి విదేశాలు పోవటం కోసం విదేశీ విద్యకి 10 లక్షల రూపాయలు ఇచ్చాము, పెన్షన్ ఇచ్చాము, 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేసాము. ఇట్లా ఎన్నో సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అయితే చాలా పెద్ద ఎత్తున చేసాం అనమాట. ఇవాళ ఆరోగ్యశ్రీకి కూడా అనారోగ్యం పట్టే స్థాయికి ఈ ప్రభుత్వం తీసుకెళ్ళిందంటే దాన్ని బట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈసారి సహకరించాలి. ఎందుకంటే మీ అందరికీ తెలియని విషయం కాదు, దర్శిలో గత 5 సంవత్సరాల నుంచి మనం చాలా ఇబ్బందులు పడ్డాం. చంద్రబాబు నాయుడు గారు పిలిచి మీ ఇంట్లో అమ్మాయిని పెట్టమని ప్రత్యేకంగా చెప్పడం వల్ల మా అమ్మాయి అక్కడ డాక్టర్గా పనిచేస్తున్నా సరే నువ్వు వచ్చి ఇక్కడ నిలబడి నేను చెప్పగలను ఎమ్మటే వచ్చి నిలబడింది. మీ అందరూ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మా కుటుంబం మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మేము కూడా ఉన్నాను, అమ్మాయి ఉంది, అందరం ఉన్నాము. ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కూడా దర్శి నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లవేళ్ళ కూడా అండగా ఉంటాము. రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎందుకంటే నా దగ్గర కూడా ఇట్లానే గొల్లకమ్మ మీద బ్రిడ్జ్ ఉంటే ఖచ్చితంగా కట్టి మనం శంకుస్థాపన చేసి వాళ్ళకి అప్పచెబితే వాళ్ళు కట్టలేకపోయారు, డబ్బులు ఇవ్వట్లా, కట్టినా డబ్బులు ఇవ్వట్లా. రేపు అధికారంలోకి వచ్చిన అమ్మటే ఈ గ్రామానికి సంబంధించి బ్రిడ్జ్ అని చెప్తా ఉన్నారు, అదొకటి. ఇదే కాదు, ఏదున్నా సరే మేము మీకు అండగా ఉంటాము. మీరు మాకు కూడా మంచి మెజార్టీ తోటి మా అమ్మాయిని గెలిపించాలి. మేము తప్పకుండా ఏ పని ఉన్నా సరే తప్పకుండా చేస్తామని తెలియజేసుకుంటాం. మేము ఒక్కసారి చేయబెట్టుకుంటే మేము చచ్చిందాక మీ చేతి వదలమని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు కూడా ఇవాళ ఈ గ్రామం వచ్చి మీ అందరిని కలిసి మీ అందరితోటి మాట్లాడే అవకాశం కలిగించిన గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి పేరు పేరున నా సోదరి సోదరులకు అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కానీ ఇక్కడే కాదు, నేను ఏ గ్రామంకి వెళ్తున్నా నీటి సమస్య తీవ్రంగా ఉంది. మీరు ఏదో అడగట్లేదు, బేసిక్ మామూలు నిత్య అవసరమే అడుగుతున్నారు. తప్పకుండా తాగునీటి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ 5 ఏళ్లలో అందరూ ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. పోనీ ప్రశ్నించి ఎదురు తిరిగితే కేసులు పెట్టడం, కొట్టడం, అదే ఈ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు మనందరం, మీ అందరి బాధ్యత, మీరు ఓటు కరెక్ట్గా వేసి అందరి చేత వేపించి మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి. ఆత్మాభిమానంతో బతకాలి, అందరం స్వేచ్ఛగా బతకాలి, అవినీతి లేని పాలన కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. మహిళలకు పెద్దపీట వేసిన పార్టీని గెలిపించండి.
మహిళలకు ఆస్తిలో హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అది గుర్తు పెట్టుకోండి. డ్వాక్రా సంఘాలను సృష్టించింది తెలుగుదేశం పార్టీ. అన్ని వర్గాల వారు అందరూ బాగుపడాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి, వస్తుంది. అది మీ బాధ్యత. చెప్పినట్టు 200 నుండి 2000 చేశారు మన ప్రభుత్వం పెన్షన్. ఇప్పుడు ప్రభుత్వం 3000 చేయడానికి 5 ఏళ్లు పట్టింది. మన ప్రభుత్వం వచ్చాక 4000 ఇస్తున్నా. నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నన్ను మీ ఇంటి అమ్మాయిగా అందరూ ఆశీర్వదించి, అందరూ ఎంతో సమయం కేటాయించి ఇంత ఎండలో కూడా ఉత్సాహంగా ఉంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ మీరు గెలిపించుకొని మళ్ళీ ఇదే ఊరికి తీసుకొచ్చి భోజనం పెట్టాలి ఇక్కడే.